హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మనం బేకరీలో దొరికే ఎంతో ఫేమస్ అయిన హైదరాబాద్ స్టైల్ కుకీస్, అదేనండి కరాచీ కుకీస్ని ఈజీగా ఇంట్లో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. నేను ఇందులో ఈ రోజ్ ఎసెన్స్ యూస్ చేశానండి. మీకు దొరికితే కనుక కరాచీ ఎసెన్స్ యూస్ చేయండి, అదైతే ఇంకా పర్ఫెక్ట్ కరాచీ కుకీస్ లాగే ఉంటాయి. బట్ రోజ్ ఎసెన్స్ వేసినా కూడా సిమిలర్గా అలాగే ఉంటుంది. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువేనండి, కానీ మనం ఈజీగా ఇంట్లో దొరికే వాటితోటే సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ వాడుతున్నానండి, 2 టేబుల్ స్పూన్స్. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇంట్లోనే మిల్క్ ఉంటుంది కదా, అది 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేను కుకీ స్క్వేర్ షేప్లో రావడం కోసం ఇలా బటర్ పేపర్ మీద రోల్ చేస్తున్నానండి. దీన్ని హాఫ్ అన్ అవర్ రిఫ్రిజిరేట్ చేయాలి. నేను మెజర్మెంట్స్ అన్నీ స్క్రీన్ మీద ఇస్తున్నాను, అది ఫాలో అయ్యి ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా కరాచీ కుకీస్ అనేవి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ కుకీస్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే నియర్లీ 15 డేస్ వరకు స్టోర్ ఉంటాయి. ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో మెన్షన్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Please like and subscribe.